Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండో దినవృత్తాంతములు పదిహేను ఏడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు చెప్తున్నటువంటి మాట స్పష్టంగా, బలహీనులైపోవద్దు. ఖచ్చితంగా మన దేవుడు ఏం చేస్తాడంటండి? కార్యము సఫలం చేస్తాడంట. హల్లెలూయా. మీరు బలహీనులు కావద్దు, ధైర్యం వహించండి, మీ కార్యం సఫలం. ఖచ్చితంగా మీకు రివార్డెడ్ రివార్డ్ ఇస్తాడంట దేవుడు. నమ్ముచున్నారా? మరి ఒకవేళ ఎంతో కన్నీటితో ప్రార్థన చేశారు, ఎన్నో అద్భుతాలు మీరు పొందాలని ఆశతో ఎదురు చూసి చూసి విశ్వాసంలో బలహీనులు అయ్యారేమో, దయచేసి దేవుడు చెప్తున్నాడు, బలహీనులు కావద్దు, అద్భుతాన్ని చూస్తారు. హల్లెలూయా. స్తోత్రం దేవా. మరి కార్యం సఫలం చేస్తున్నందుకు వందనాలు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు చేసావు, సఫలం చేసావు యేసు నామములో. వాగ్దానం విన్న వారందరి జీవితంలో కార్యం చేసినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.